హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడే తింటున్నా. ఇంకా చూడండి, ఈరోజైతే మా అమ్మవారి దగ్గరనైతే కోళ్ళనైతే కోసినాం. ఇంకా చూడండి, చికెన్ ఫ్రై అయితే చేసిన. మా అంటే చాలా ఇష్టం, అందుకోసం అయితే ఫ్రై చేసిన. కూర వండితేనైతే అస్సలు తినరు. ఇంకో చారు, చల్లచారు అయితే చేసిన. చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై అయితే చల్లచారు చేసుకుని తినాలి కానీ మస్తు టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం చల్లచారు అంటే. మా అమ్మ చేయాలి కానీ చాలా అంటే చాలా ఇష్టం నాకైతే. మా అమ్మ కానుండే నేను అన్ని కూరలు నేర్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీరందరూ తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇట్లా తినడం ఇష్టం.
Okay, bye.